వాతావరణం అంటే పండుగ వాతావరణం లాగానే ఉంటుంది. మరి చక్కటి సందేశం అందించినటువంటి సహోదరులు, సేవకులు కొందనాలు. నిజంగా మరి గాడిదలోకి ఉన్నటువంటి భారాన్ని గురించి వారు చెప్పారు. గాడిద ఏం చేస్తుందంట? భారము, బరువు మోస్తుంది కదా. నేను కూడా కొద్ది నిమిషాలు మీకు వాక్యాన్ని చెప్తాను, మీరు శ్రద్ధగా వినాలని మనవి చేస్తున్నాను. హల్లెలూయా. నా జీవితాన కురిసెనే నీ కృపామృతం, నా జిహ్వకు మధురాతి మధురం, నీ నామగానామృతం, నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను, నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను. చప్పట్లు. నా జీవితాన కురిసెనే నీ కృపామృతం, నా జిహ్వకు మధురాతి మధురం, నీ నామగానామృతం, నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను, నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను. హల్లెలూయా. ఈ పండగ పూట ఈ మటలాది వారున నేను మీకు చెప్పబోతున్నటువంటి మాట ఏంటంటే, మార్కు సువార్త 11వ అధ్యాయము 2వ వచ్చిన భాగంలో చివరిగా ఉంటుంది ఒక మాట. ఏ మనుషుడును ఎప్పుడును కూర్చుండలేదు అని రాయబడింది. ఏ మనుషుడును ఎప్పుడును కూర్చుండలేదు. సహజంగా ఆనాటి కాలంలో ప్రయాణాలకు, రవాణాకు గాడిదలను, ఒంటెలను, అలాగనే గమనిస్తే గుర్రములను, వారు వాడుకలో ఉంచుకునేవాళ్ళు. గాడిదలను, ఒంటెలను, తర్వాత గుర్రములను వాడుకగా చేసుకొని ఎంత దూరం వారు ప్రయాణం చేయాలన్నా ప్రాముఖ్యంగా గమనిస్తే ఇదిగో వీటిని వాడుకుంటారు. ఎడ్లుని అనుకోండి, బండి కట్టుకుంటారు. ఏం చేస్తారంట? ఎడ్లుంటే బండి కట్టుకుంటారు. ఇక్కడ గమనించినటువంటి మాట ఏంటంటే, ఇక్కడ ఉన్న ఈ గాడిద ఏ మనుషుడు ఎప్పుడు కూర్చుండలేదంటే అర్థం ఏంటి అసలు? అంటే ఎవరికి ఇష్టం లేని గాడిద, ఎవరి చేత ప్రేమించబడిన గాడిద, ఎవరు దానిని కోరుకోవటానికి కూడా ఇష్టపడని గాడిద. ఇప్పుడు ఒక మార్కెట్కి మిమ్మల్ని తీసుకెళ్ళామనుకోండి, మా ఏ మార్కెట్ అది? చీరల మార్కెట్. దానికి గనక తీసుకెళ్తే ఏం చేస్తారు? మంచి మంచి అన్ని తీసుకొని తీసుకొని ఆ షాప్ అతనికి మెంటలిచ్చి బీపీ వచ్చి రక్తం గారి ఆకలయ్యి లోపల మిమ్మల్ని ఎంత తిట్టుకుంటాడో సంగతి కూడా మీకు అర్థం కాదు. అంతగా ఉంటుంది వ్యవహారం ఆడ. పైకి అనలేక పొమ్మనలేక ఏం చేస్తుంటాడంటే, అరే అరం కనపడలేదా నీకేడ కనపడిద్దిరా, తిడుతుంది ఎవరిని? నిన్నే, గుమ్మస్తాను కాదు. ఆ కట్ట కనపడలేదంటారా దూడ అంటాడు. ఎవరిని? మన దగ్గర తెచ్చింది చూడండి. ఒక్క వస్త్రమును కొనడానికి ఆ షాపులకు మనం వెళ్ళినప్పుడు ఎంతగా ఆరాటపడతామో అంటే చూడండి, దాన్ని ఏం చేస్తామంటే మరలా తీసి ఇది నాకు నచ్చలేదు, ఇది నాకు నచ్చలేదు, ఇది నాకు నచ్చలేదు అని పక్కన పడేస్తాం. అన్ని వస్త్రాలు మంచియే పక్కన పడేస్తాం కదా. మరి అట్టనే ఇక్కడ ఉన్నటువంటి ఈ గాడిద ఎప్పుడు ఎవరు కూడా ఇష్టపడలేదంటే, ఎవరు కోరుకోలేదంటే, ఎవరు ప్రేమించట్లేదంటే, అంటే ఎవరైతే ద్వేషించబడ్డారో, ఎవరైతే తృణీకరించబడ్డారో, ఎవరైతే నెట్టివేయబడ్డారో, ఎవరైతే కట్టబడ్డారో, ఎవరైతే బంధించబడ్డారో, ఎవరైతే అసహ్యంగా ఉన్నారో, ఎవరైతే నీచంగా ఉన్నారో, ఎవరైతే గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, పనికి మాలిన వారుగా ఉన్నారో వారిని దేవుడు కోరుకుంటాడు. కొట్టు చప్పట్లు, దేవునికే మహిమ కలుగును గాక.
ఆయన అందరిలాంటి వాడు కాదు. నీవు నేను శ్రేష్టమైన వాటిని కోరుకుంటాం, నీవు నేను ఉన్నతమైన వాటిని కోరుకుంటాం, మంచి వాటిని కోరుకుంటాం, మంచి వాటినే ఇష్టపడతాం, మంచి వాటి కొరకు ఎంతైనా హెచ్చిస్తాం. కానీ యేసుప్రభు వారు ఎలాంటి వాడంటే ఎప్పుడు ఏ మనుషుడును కూర్చుండని గాడిదను కోరుకున్నాడో. ఆయన పేరు బైబిల్లో రాయబడినటువంటి మాట ఏంటి చెప్పనా? రాజులకు రాజు. కొట్టు గట్టిగా చప్పట్లు, దేవునికి స్తోత్రం. రాజులకు రాజు కదా. రాజులకు రాజు ఎలాంటి గుర్రాలు వాడుకుంటాడు? ఉన్నతమైన గుర్రాలను వాడుకుంటారు, రథములను వాడుకుంటాడు ఆయన. అంత మంచి దేవుడు కేవలం ఏ మనుషుడు ఎప్పుడు వాడుకొనని, కోరుకొనని, ఇష్టపడని ఒక చిన్న గాడిదను ఆయన కోరుకున్నాడంటే దీని అర్థం ఏంటో చెప్పనా? ఆలోచన చేయండి. తృణీకరింపబడిన మన జీవితాలను ఆయన కోరుకున్నాడండి. నెట్టివేయబడిన మన జీవితాలను, ఎలివేయబడిన మన జీవితాలను, చూడండి, ఎగతాళి చేయబడిన మన జీవితాలను, పనికిరాని పాత్రగా ఉన్న మనలను ఆయన కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఏ మనుషుడు ఎప్పుడునో కూర్చుండలేదు. నిజంగా దీనికి నమూనాగా చూస్తే పరిశుద్ధ గ్రంథంలో చాలామంది వ్యక్తులను, మనుషులను తృణీకరించారు. ఏ మనుషులైతే మనుషులను తృణీకరించారో ఆ మనుషులను దేవుడు కోరుకున్నాడు. దేవునికి స్తోత్రం. సపోజు చెప్తున్నాను వినండి, జక్కయ్య అనే మనుషుడు అందరి చేత తృణీకరింపబడ్డాడు, ఎవరికి ఇష్టం లేదు. ఆ మనుషున్నే కోరుకున్నాడు. కొట్టు గట్టిగా చప్పట్లు, దేవునికి స్తోత్రం. అవునా కాదా చెప్పాలి? జక్కయ్య అనే మనుషుణ్ణి ఇష్టపడట్లేదు ఎవరు. ఈ గాడిదను ఎవరైతే ఇష్టపడట్లేదో, ఈ గాడిదను ఎవరైతే ప్రేమించట్లేదో, ఈ గాడిదను ఎవరైతే నచ్చలేదో, కోరుకోలేదో, అట్టాగనే జక్కయ్య అనబడిన మనుషుల్ని కూడా ఎవరు కోరుకోవట్లా, అందరూ సేదరించుకున్నారు. ఆ మనుషుడిని దేవుడు ఇష్టపడ్డాడు. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? రాహేలు అనబడినటువంటి ఒక స్త్రీని ఎవరు ఇష్టపడలేదు. ఆ వ్యక్తిని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. కొట్టు చప్పట్లు, దేవునికే మహిమ కలుగునగాక. అర్థమవుతుందా? రాహేలు అనబడిన వ్యక్తి ఎలా కనబడుతుందంట చెప్పాలి? ద్వేషించబడిన స్థితిలో కనబడుతుంది, ఎగతాళి చేయబడిన స్థితిలో కనబడుతుంది. చూడండి, లేయా కదా. కాబట్టి ఆ లేయాని గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా. ఆ లేయాని కూడా దేవుడు కోరుకున్నాడు. దేవునికి స్తోత్రం.
ఎవ్వరు కోరుకొనని, ఎవరు ఇష్టపడని, అర్థమవుతుందా? గాడిదని దేవుడు కోరుకున్నాడంటే మనుషులు కూడా చూడండి ప్రియ దేవుని, మనల్ని ఎంతోమంది ఇష్టపడరు, ఎంతోమంది మనల్ని ప్రేమించరు, మన మాట అంటే నచ్చదు, మన బ్రతుకంటే నచ్చదు, మన ఆలోచన అంటే నచ్చదు, మన ప్రవర్తన అసలు నచ్చవు. కానీ దేవుడు కోరుకుంటాడు. జక్కయ్యని ఎవరు కోరుకోలేదు, కానీ దేవుడు కోరుకున్నాడు. దేవుని స్తోత్రం. లేయాని ఎవరు ఇష్టపడలేదో, కానీ ఎవరు కోరుకున్నాడు? దేవుడు కోరుకున్నాడు. దేవుని స్తోత్రం. సపోజు ఆలోచన చేయండి, యోసేపు అంటే అన్నలకి కోపం, అన్నలకి ద్వేషం, తల్లిదండ్రులకు కూడా కోపమే. ఏంట్రా ఈడో, వీడు మాట్లాడే మాటలు ఏంటి, వీడి కథ ఏంది అసలు అని అన్నలందరికీ ద్వేషమే, అసూయ. కానీ దేవుడు గమనించండి ప్రియదేవులారా, ఏ మనుషులైతే వ్యతిరేకిస్తున్నారో ఆ మనుషుల్ని దేవుడు కోరుకున్నాడు. యోసేపును దేవుడు కోరుకోలేదా? చెప్పండి చెప్పండి, కోరుకున్నాడా లేదా? లేయాని దేవుడు కోరుకున్నాడా లేదా? జక్కయ్యని దేవుడు కోరుకున్నాడా లేదా? ఇష్టపడ్డాడు. సపోజు దావీదున్నాడు. దావీదంటే ఒక తండ్రి గారికి అలాగనే గమనించండి, వాళ్ళ అన్నోళ్ళందరికీ చిన్న చూపు. దావీదంటే చిన్నోడు కాబట్టి, కడపటోడు కాబట్టి, చివరన పుట్టినోడు కాబట్టి, ఎనిమిదో సంతానం కాబట్టి దావీదంటే ఇష్టం ఉండదు. కానీ దావీదుని దేవుడు కోరుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేనేం చెప్తున్నాను అంటే, నిన్నెవరు ఇష్టపడకపోవచ్చు, నిన్నెవరు ప్రేమించకపోవచ్చు, నిన్నెవరు అభిమానించకపోవచ్చు, నిన్నెవరు గౌరవించకపోవచ్చు, నిన్నెవరు గొప్ప చేయకపోవచ్చు, నీకెవరు సానుభూతి చేయకపోవచ్చు, కానీ దేవుడు మాత్రం కోరుకుంటాడు. దేవునికి స్తోత్రం. అందరు నిన్ను విడిచిపెట్టినా, అందరూ నిన్ను కాదన్నా, అందరూ నిన్ను ద్వేషించిన, అందరూ ఎల్లెత్తి చూపించిన, గమనించండి, దేవుడు మాత్రం నిన్ను విడిచిపెట్టే దేవుడు కానే కాదు. ఈ ఆదివారం పూట మనం తెలుసుకోవాల్సిన విషయం, ఏ మనుషుడుని ఎప్పుడు కూర్చుండని గాడిదని ఆయన కోరుకున్నాడో, ఏ మనుషుడును ఎప్పుడును కూర్చుండని గాడిద అంటే మనుషులంతా గాడిదని అనుకున్నారు. ఈ గాడిద పనికిరాదు, ఈ గాడిద బరువు మోయలేదు, ఈ గాడిద దూరము నడవలేదు, ఈ గాడిద అసలు మన వల్ల కుంటి గాడిదిది, గుడ్డి గాడిదిది, పనికి మాలిన గాడిద, అవసరం లేని గాడిద అనుకున్నారు. కానీ యేసయ్యకి ఆ గాడిదే కావాల్సి వచ్చింది. దేవునికి మహిమ, నేను అంటాను ప్రియ దేవుని బిడ్డలారా, మనం మన చేత కాదని, మనకు వల్ల కాదని మనల్ని కొంతమంది అంటుంటారు ఏదైనా సరే. కానీ మనల్నే దేవుడు వాడుకుంటాడండి. మనల్నే దేవుడు నిలబెడతాడు. నిన్నే దేవుడు నిలబెడతాడు. నీ ద్వారానే దేవుడు మహిమ నొందుతాడు. నీ ద్వారా, నీ పాట ద్వారా, నీ ప్రార్థన ద్వారా, నీ ప్రవర్తన ద్వారా, నీ మాట ద్వారా, నీ క్రియల ద్వారా, నీ తలంపుల ద్వారా, నీలో ఉన్న మంచి మనసు ద్వారా, నీలో ఉన్న సత్క్రియల ద్వారా దేవుడు ఘనత నొందుతాడు. దేవుని స్తోత్రం. ఇంకా గమనిస్తే ఆలోచన చేయండి. అందరూ ప్రియ దేవుని బిడ్డలారా, సుంకరని ఏమన్నారు చెప్పండి? సుంకరని ఏమంటున్నారు? సుంకర సుంకర సుంకరి పరిచయుడు కూడా అంటున్నాడు, ఈ సుంకరలాగా కూడా నన్ను చేయనందుకు స్తోత్రమయ్య. అంటే ఏలెత్తి చూపించబడుతున్నాడు సుంకరి. అయితే దేవుడు ఎవరిని కోరుకున్నాడు? మా సుంకరినే కోరుకున్నాడు. దేవునికి మహిమ. సుంకరనే దేవుడు కోరుకున్నాడు. ఎవరు కూర్చోని లేకపోతే చూడండి ఇష్టపడని గాడిదను, అంటే గాడిదంటే మనం పోల్చుకుంటే మన జీవితాలండి. చివరికి పక్కన కూర్చొని ప్రార్థన చేస్తున్నటువంటి ఆ పరిచయుడు కూడా చివరికి అన్నాడు, ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటే. కానీ గమనించండి, సుంకరి ప్రార్థన దేవుడికి ఇష్టమైంది. కొట్టు గట్టిగా చప్పట్లు, దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇంకా ఎవరున్నారు బైబిల్లో? చెప్పాలి చెప్పాలి. తృణీకరింపబడినటువంటి స్థితిలో, ఎగతాళి చేయబడిన స్థితిలో, పనికిరాడు వీళ్ళు అనుకున్నటువంటి వ్యక్తులు ఎవరున్నారు? వాళ్ళనే గొప్ప చేశాడు దేవుడు. వాళ్ళనే ఉన్నతమైన స్థితిలోనికి నడిపించాడు దేవుడు. అవునా కాదా? కాబట్టి ఎప్పుడు కూర్చోనని గాడిద, ఎప్పుడు వాడబడని గాడిద. చూడండి, ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూర్చోనని గాడిద అంటే దీంట్లో ఇంకొక అర్థం ఉంది. ఏంటంటే శ్రేష్టమైనది. ఇప్పుడు.